ఓ మస్తు పెద్దగా ఉంది బ్రో, మస్తు పెద్దగా ఉంది. మొట్ట చేప. ఆగు ఆగు. అది సూపర్.
తీయనా?
ఏయ్ పడ్డది బ్రో, ఫస్ట్ షాటే. హలో గాయ్స్, నమస్తే గాయ్స్. ఎలాంటి ఫుడ్ లేకుండా ఫిష్ పట్టొచ్చు అంటాన్ని మొన్న వీడియోలో చూపించిన. ఏదో కొంచెం ఇంకా బెస్ట్గా చేద్దామంటే వచ్చిన. ఈ ఊరు వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్ పన్యాల విలేజ్. ఈ ఊరు నుంచి దాటి 2 కిలోమీటర్లు వెళ్తే మంజీరా నది వస్తుంది. నేను అక్కడ ఫిషింగ్ చేయడానికి వెళ్తున్నా. లొకేషన్ వచ్చేసి కామెంట్లో పిన్ చేస్తా ఫ్రెండ్స్, ఎవరైనా ఇష్టం ఉంటే రావచ్చు. కానీ వాటర్ ఫ్లోకి చేపలు ఎదురు చాలా వస్తున్నాయి. ఫిషింగ్ చేస్తూ ఉంటే చాలా ఎంజాయ్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ ఊరు దాటినాక మట్టి తవ్వనే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మట్టి తవ్వ నుంచి వెళ్ళాలి. ఈ చేపలకి ఏమైందో కానీ నాకు అర్థం కావట్లేదు, ఫుల్గా ఎదురుగా వచ్చేస్తున్నాయి. నైట్ టైంలో మొత్తం పైకి వచ్చేసి ఉంటున్నాయి ఫ్రెండ్స్. అందరు మార్నింగ్ టైం వచ్చేసి ఫుల్గా పడుతున్నారు అక్కడ. జస్ట్ 1 వీక్ నుండే చేపలు ఇలా ఎదురొస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా మంది మాత్రం ఇక్కడ పట్టుకోవడానికి వస్తున్నారు. సండే రోజు మాత్రం కుప్పలు కుప్పలుగా వస్తారు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎలా పడుతున్నాయో. ఫుల్గా ఉన్నాయి ఇలా చేపలు. అగో ఒలలు చూడండి, ఒలలా.
నేను తీసాను వీడియో.
ఓకే.
అది బెండ్ దగ్గర లేపండి అన్న.
అగో నా ముంగటే అగో ఎట్లా ఎగురుతున్నాయి. చూడండి, ఇదిగో ఎంత పెద్దగా ఉన్నాయి. జూమ్ చేసుకొని తీసుకో. ఫుల్గా మొత్తం దీని నిండా సంచులు సంచులు ఎత్తుకెళ్ళిపోతారు మార్నింగ్ టైంలో.
లేపండి, గట్టిగా లేపండి.
ఎంజాయ్ చేయాలంటే ఇక్కడ వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు ఈ చేపలతోటి. మళ్ళీ సైజు కూడా చూడండి ఎట్లా ఉంది, ఒక్కొక్క సైజు భారీ సైజు. మొత్తం ఫుల్గా నిండిపోయింది ఇటు నుంచి అక్కడ వరకు కొలపండి. అట్లద్దు.
ఇగో ఇగో మొట్ట.
మొట్ట చేప. ఆగు ఆగు.
ఏ ఇది కాదు, ఇది వేరే ఇది అది పెద్దగా ఉంది ఇంకా. అచ్చా, దీనికంటే పెద్దగా ఉంది. ఇగో.
దాన్ని అట్లనే ఆపు నేను.
ముంగటనే వేసే తొందరగా. ఏ ఇక అట్లా చేస్తారా వాళ్ళ?
వెనకకు పోయిందా, ముంగటికి పోయిందా?
ఇగో ఇగో.
అనగబట్టి అనగబట్టి.
లేపు లేపు అది.
లేపే లేపే.
ఇక్కడ ఇక్కడ.
అది సూపర్.
తీయన్న తీయన్న వీడియో ఉంది ఉంది ఉంది.
ఏయ్ అయ్యా దాటిచ్చినవేంది? ఫ్రెండ్స్ చూడండి లొకేషన్ ఎలా ఉందో, ఫుల్గా జారుతుంది నడుస్తుంటే. ఆల్రెడీ కాళ్ళు వెనక జారిపోతున్నాయి, పడ్డానంటే మూతి పనులు పటక్. చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉంది వాటర్, ఇట్లా నీళ్ళు పైకి ఎక్కుతున్నాయి. వీటి బండి మొత్తం చేపలన్నీ పైకి ఎక్కుతున్నాయి. ఇక్కడైతే ఫుల్గా వాటి రివర్ దాకా చూపించినా కదా. గాయస్ చూడండి లొకేషన్ ఎలా ఉందో. నీళ్ళు ఫ్లోటింగ్ వాటర్లో మనం నడుచుకుంటూ పోవాలి. బ్రో ఇట్లా పైకి ఎక్కేయాలా? అర్యం మరీ బలంగా దిగింది దీనికి. తగులుతున్నాయి పర్లేదు. నేను ఫస్ట్ చేప చిన్నదైనా ఏదైనా పడేయ. పరక పడ్డా సరే ఫస్ట్ అట్లే ఉంచేస్తా. ఎలాంటారా అదే. గాయస్ టంగూస్కి ముందు మాత్రం 2 3 హుక్స్ గట్టి పెట్టినా, వేయడం గుంజడం అంతే, తగిలితే మాత్రం వచ్చేస్తున్నాయి. ముంగడ మొత్తం కుప్పలు కుప్పలుగా తిరుగుతున్నాయి కాబట్టి దేనికైనా ఈపు మీద తగిలినప్పుడు కానీ బాడీలో ఎక్కడ తగిలినా కానీ వచ్చి పడుతున్నాయి ఈజీగా. <laughs> పడింది ఫైనల్గా. 2 హుక్స్ దిగిన, మధ్యలో ఒకటి దిగింది, ఇట్లా దిగింది. అట్లుంటది. ఇట్లా జారిపోతాయని ప్రతి వీడియోలో చూడు.
Second fish. <laughs> Awesome. Bag తెచ్చుకుందాం. ఎడెక్కింది చూడండి, ఇట్లా పైన ఎట్లా చిక్కింది చూడండి ఫ్రెండ్స్. బస్ ఇడికే చేద్దాం ఇక, ఆడ పోతే ఎగిరిపోతుంది. అవ్వ. లేచి తీసిందే బెటర్ అన్నాడు. ఏంటి చూద్దాం, వేద్దామంటే వేద్దాం. అవునా, తెలుసా లాస్ట్ బాగుంటుండొచ్చు అనుకుంటున్నా.
నీళ్ళు ఆగుతున్నాయి చూడు, ఆ నీళ్ళు ఆగుతున్నాయి చూడు.
పడ్డది బ్రో, ఫస్ట్ షాటే. మామూలు సైజు కాదు. ఆడనా? అన్నీ దిగుతున్నాయి కదా. ఏం పెట్టేస్తారు బ్రో? నీ గ్యాప్ ఏ గుంజుకెళ్ళిపోతాయి, గుంజుకెళ్ళిపోతాయి డబ్బులు అంటున్నా. నాన్ వెజ్ ఎర్రిగా పడతాయి ఈ చేప. మధ్యలో దిగుతుంది ప్రతిదానికి. ఇక్కడ దిగింది.
ఇది చిన్నదా పెద్ద అర్థమైతే బ్రో, అల్కా వస్తుంది. కొట్టుకో కొట్టుకో, అన్ని ఈపినే తాకుతున్నాయి. దీన్ని బట్టి చూస్తే లోపల బాగానే ఉన్నట్టు అంటున్నా, అంతే అంటావా? రేపు పొద్దున మళ్ళీ వస్తా సార్, గ్యాంగ్ వేసుకొని వస్తా వీటి కోసం. ఇఫ్ నీకు ఇష్టం ఉంటేరా. బ్రో టంగూస్ తెగింది, ఇంకా నయం ఎత్తుకోలేదు. ఉండండి ఉండండి, దాన్ని అట్లే ఉండండి, బయటకు వచ్చినా తీసుకుందాం. ఇట్లా రానికి రాదంటావా? వీడియో కంటిన్యూ పెట్టు. ఓ ఇది అటు గుంజబట్టి ఇది ఇటు గుంజబట్టి సరిపోయింది. ఓ పని చేస్తా, దీనికి ముడేసి అక్కడ ఇస్తా. చేపను ఊడగలదేమో అని గడ్డకుండా తీసుకుంటే బెటర్ కదా అట్లా అని. ఇగో ఉండని, అట్లే ఉండని. యాక్చువల్గా గ్రిప్ కోసం షూ వేసుకొద్దాం అనుకున్నా, కానీ హడావిడిలో వచ్చేసిన. ఫ్రెండ్స్ ఈ చేప పడింది, అందుకే నాది థ్రెడ్ తెగింది, నేనైతే అబ్జర్వ్ చేసుకోలేదు. ఇంకా నయమే అది ఎత్తుకొని పోలేదు, తంగుస్ నేనే ఉంది. ఓయే మస్తు పెద్దగా ఉంది బ్రో, మస్తు పెద్దగా ఉంది, పెద్దగా ఉంది. అందుకే అది కాదు కాదు, చెప్పలేనా పెద్దగా ఉందని? అందుకే తాడు తెగిపోయింది దీని దెబ్బ. కరెక్ట్ నోట్లో దిగింది బ్రో, కొంచెమే దిగింది ఇంకా చూడు. అందుకే నేను మెల్లగా ఎందుకు తీసుకున్నా అనుకున్నా, ఇట్లా పోతాయని మెల్లగా తీసుకున్నా. వీడియో తీసుకో, వెనకకి వెళ్ళు, లేపడతా. ఇది సైజ్ అంటే ఫ్రెండ్స్ చూడండి, అట్టుగాడు పడింది, అందుకే తెగింది అది బలంగా గుంజేసరికి. ఇగో దీన్ని మస్తు షార్ట్ తాకినాయి బ్రో. ఇగో అంది మనుషులు కొట్టినాయి. జస్ట్ కొంచెం చూసినావా? చూసినా అట్లా పోతాయనే నేను మెల్లగా తీసుకుంటా పొజిషన్ మీకు.
మళ్ళా తెగింది చేప పడగానే.
ఏంది బ్రో చేప పడ్డప్పుడు తెగిపోతున్నాయి. ఆపేద్దామా, ట్రై చేయమంటావా? వెళ్ళిపోమా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫిషింగ్ ఇలా జరిగింది చూడండి. మొత్తం అయితే సూపర్ పడ్డాయి. చెప్పా కదా నిన్న చెప్పినా, నిన్న అసలు నాకు టైం వీలు కాలే. ఈరోజు అందుకే మీకు మంచిగా చూపించాలంటే అని మళ్ళీ వచ్చిన. చూడండి, ఓన్లీ 3 హుక్ తోటి గుంజుకుంటా పట్టిన అంతే. ఇది చూడండి ఎంత పెద్ద ఉంది చేప అయితే, మీకు తీసి చూపించట్లేదు ఏమనుకోకండి. వీడియో అయితే డిఫరెంట్ వేయాలనుకున్నా, ఈరోజు కుదిరింది.
Video నచ్చితే please subscribe and like the video friends. ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియో రీచ్కి వెళ్ళాలి. నేనైతే కొంచెం డిఫరెంట్గా చేస్తున్నా కాబట్టి కొంచెం మీ నుంచి నేను సపోర్ట్ కోరుకుంటా. Please subscribe and like the video. Thank you so much.